పారిశ్రామిక వాడలో ఉన్నటువంటి ఒక ఫార్మా బల్క్ డ్రగ్ తయారు చేసేటువంటి కంపెనీ, అందులో ఒక గ్యాస్ పైప్ లైను బ్లాస్ట్ కావడము, దాంతో అక్కడ ఉన్నటువంటి భవనము పూర్తిగా కుప్పకూలి నేలమట్టం కావడము, అందులో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా ఆ కూలిపోయినటువంటి భవన శిథిలాలలో చిక్కిపోవడము, ఇప్పటికీ వచ్చినటువంటి వార్త ప్రకారము పన్నెండు మంది కార్మికులు ప్రాణాలు పోయాయి. మరొక ముప్పై మందిగా పైన కార్మికులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. తెలంగాణ భారతీయ జనతా పార్టీ తరఫున ఆ యొక్క ప్రమాదంలో చనిపోయినటువంటి కార్మికులకు ప్రగాఢమైనటువంటి సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి కార్మికులందరూ కూడా త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఆ సంఘటన పట్ల మా జిల్లా అధ్యక్షురాలు, అదేవిధంగా మా యొక్క ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు వెంటనే నాకు ఫోన్ చేసినప్పుడు దాని విషయం ఎప్పటికప్పుడు తెలుసుకోవడం జరిగింది. ఆ విషయము కేంద్ర ప్రభుత్వాన్ని దృష్టి తీసుకుపోయిన తర్వాత ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా రెండు లక్షల రూపాయలు, ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతున్నటువంటి వాళ్ళందరూ కూడా యాభై వేల రూపాయలు వారు మంజూరు చేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, రెండు సెక్టార్స్లలో ఎల్లప్పుడూ పూర్తి స్థాయి పర్యవేక్షణ ఉండాలి. ఒకటి, ఈ యొక్క హైదరాబాద్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి గోడౌన్స్లో కావచ్చు, పెద్ద పెద్ద భవనాలు కావచ్చు, వాణిజ్య భవనాలు, వాటన్నిటిపైన పూర్తి స్థాయి పర్యవేక్షణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ప్రత్యేకంగా కెమికల్ ఇండస్ట్రీసు, ఫార్మా ఇండస్ట్రీసు ఎక్కడైతే ప్రమాదం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయో వాటిపైన కూడా పర్యవేక్షణ చేసి ఆయా మేనేజ్మెంట్స్ కానీ అక్కడ పనిచేసేటువంటి కార్మికులకు కానీ ఎప్పటికప్పుడు మరి సలహాలు సూచనలు ఇచ్చి ప్రమాదాలు నివారించే విధంగా, కార్మికుల ప్రాణాలు, ప్రజల ప్రాణాలు కాపాడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. మనం చూస్తున్నాం హైదరాబాదులో ఇటీవల చార్మినార్ దగ్గర ఒక భవనము షార్ట్ సర్క్యూట్తో మొత్తం కుటుంబం కుటుంబం ఏ రకంగా మరి చనిపోయారో మనం చూసాము. కాబట్టి ఆ రకమైనటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇది రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళము మరి ఈ రకమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు మరి బాధితుల పక్కన నిలబడతాము. ఈసారి కూడా అదేవిధంగా మా జిల్లా అధ్యక్షురాలి నేపథ్యం నేతృత్వంలో అక్కడ ఉన్నటువంటి కార్మికులకు అన్ని రకాల సహకారం అందించే విషయంలో వాళ్ళు ముందు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఆసుపత్రిలో ఉన్నటువంటి కార్మికులకు అన్ని రకాలుగా మరి వైద్యపరంగా కానీ ఇతరత్ర కానీ ఆదుకుంటాము. ఆ చనిపోయినటువంటి కార్మికులు ఎక్కువగా ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. ఆ రాష్ట్ర నేపథ్యం నేతృత్వం భారతీయ జనతా పార్టీ కానీ అక్కడ కార్మికులకు అన్ని రకాలతో కూడా మాట్లాడి ఆయా కుటుంబాలకు అన్ని రకాలుగా సహకారం అందించి.
రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేతృత్వంలో అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి మా ప్రభుత్వ.